పనికిరాని ప్రయోగాలు, నిలకడలేని నిర్ణయాలు, కలిసి రాకపోతే కవర్ డ్రైవ్లు. ఇది టీమిండియా కోచ్ గౌతమ్ గంభీర్ పరిస్థితి. సౌత్ ఆఫ్రికా చేతిలో టీమిండియా ఓడిపోయిన దాని గురించి మాట్లాడుతున్నాము. ఈడెన్ గార్డెన్స్లో మన బలమే బలహీనతగా మారింది. ఒకప్పుడు స్పిన్నే మన బలం, స్పిన్నర్లు మన బలం, స్పిన్ ఆడటం కూడా మన బలం. అయితే మ్యాచ్ ఓడిపోయిన తర్వాత గౌతమ్ గంభీర్ ప్రెస్ కాన్ఫరెన్స్లో ఏమన్నాడు? ఇది పిచ్ నాకు తెలుసు, మేము అవేర్గా ఉన్నాము పిచ్ విషయంలో, మేము ఏ పిచ్ అయితే కావాలని కోరామో అదే పిచ్ తయారు చేసి ఇచ్చారు మాకు. సో పిచ్ది తప్పేమీ లేదు, మా బ్యాటర్లదే తప్పు అని అన్నాడు. బ్యాటర్ల మీద ఎలా తోసేస్తావు పిచ్ విషయంలో అటువంటి నిర్ణయం తీసుకున్న తర్వాత? సో దీనిపై సౌరవ్ గంగూలీ కూడా రియాక్ట్ అయ్యాడు. గౌతమ్ గంభీర్ నేను చెప్పేది వింటున్నావని అనుకుంటున్నాను అని కోట్ చేస్తూ మరి తను చెప్పాడు. తనేం చెప్పాడంటే, పిచ్ విషయంలో ఎప్పుడైనా ఒక మంచి బ్యాటర్స్ అట్లీస్ట్ 350-400 రన్స్ score చేస్తేనే టెస్ట్ మ్యాచ్లు గెలవగలరు. సో అట్లాంటి పిచ్ ఉండటం వల్లే కదా ఇంగ్లాండ్లో టెస్ట్ మ్యాచ్ గెలవగలిగింది కూడా, 350-400 రన్స్ స్కోర్ చేయగలిగింది. మరి ఇప్పుడు ఈ మ్యాచ్లో కనుక చూస్తే, అంటే గంగూలీ మాటల్ని బట్టి మనం కనుక ఈ మ్యాచ్లో చూస్తే టెంబా బవుమా చేసినటువంటి హాఫ్ సెంచరీయే హైయెస్ట్. ఆ తర్వాత 31, 39 ఇవే స్కోర్లు. మిగతా బ్యాటర్లు ఎవ్వరూ కూడా 30 మార్కును దాటి కూడా ఆడలేకపోయారు. అంటే ఎంత దారుణంగా ఉంది, ఎంత బౌలింగ్కి అనుకూలంగా ఉందో ఈ పిచ్ మనం అర్థం చేసుకోవచ్చు. ఈవెన్ ఫారిన్కి వెళ్ళినా కూడా మనము ఆస్ట్రేలియా, ఇంగ్లాండ్ అలాంటి ప్లేసెస్లో కూడా మరీ ఇటువంటి పిచ్లు అయితే తయారు చేయరు. ఎందుకంటే మనోళ్ళు కూడా అక్కడికి వెళ్ళి స్కోర్లు చేస్తున్నారు కదా. సో ఇక్కడ వాళ్ళు స్కోర్లు చేయలేకపోయారు, ఇండియా బ్యాటర్లు స్కోర్లు చేయలేకపోయారు. అట్లాంటప్పుడు అట్లాంటి పిచ్చును తయారు చేయించుకోవడం ఎందుకు అన్నది అందరి వాదన. గంగూలీ కూడా అదే చెబుతున్నాడు. సో గంభీర్ కోసం నా దగ్గర చాలా టైం ఉంది, గంభీర్తో మాట్లాడడానికి నా దగ్గర చాలా టైం ఉంది. తను ఇండియా కోచ్గా బాగా వర్క్ చేస్తున్నాడు, ఆ విషయంలో నాకు ఎట్లాంటి డౌటు లేదు. But he must play on good wickets అని చెప్పాడు. ఒక మంచి వికెట్ను తీసుకోవాలి, మంచి వికెట్ను తయారు చేయించుకోవాలి అంటే మంచి పిచ్ని అడగాలి. పిచ్ క్యూరేటర్కి దగ్గరుండి మరీ మనం చెప్తాం కదా, చాలా వరకు హోమ్ అడ్వాంటేజ్ తీసుకోవడం అంటే ఇదే. సో అట్లాంటిది చేయాలి అని అయితే గంగూలీ చెప్తున్నాడు. దగ్గర బుమ్రా ఉన్నాడు, అండ్ సిరాజ్ ఉన్నాడు, కుల్దీప్ యాదవ్ ఉన్నాడు, జడేజా ఉన్నాడు. ఇట్లాంటి బౌలర్లను పెట్టుకొని ఒక మంచి పిచ్ని తయారు చేసుకుంటే నీకు 300-400 కొట్టే పిచ్ ఉంటే బ్యాటింగ్లో నీకు ఇలాంటి బౌలర్లు ఉన్నప్పుడు పెద్ద ఎఫెక్ట్ ఏం కాదు, ఇబ్బంది ఏం కాదు. ఒక 300-400 ఇండియా బ్యాటర్స్ కొట్టగలిగితే ఆ పిచ్ మీద ఆ పిచ్ మీద అపోనెంట్స్ని కట్టడి చేయడానికి మన దగ్గర ఈ బౌలర్లు ఉన్నారు కదా. గంగూలీ చెప్పాడు, ఈ బౌలర్ల పేర్లు మెన్షన్ చేశాడు, బుమ్రాది, సిరాజ్ది, కుల్దీప్ యాదవ్ది, జడేజాది. మరి ఇట్లాంటి టాప్ క్లాస్ బౌలర్లు ఉన్నప్పుడు మనం ఎందుకు భయపడాలి? బ్యాటింగ్ ఫ్రెండ్లీకి అంటే బ్యాటింగ్కి కొంచెం అనుకూలంగా ఉండే పిచ్ తయారు చేసుకోవడానికి ఎందుకు ఆలోచించాలి? కేఎల్ రాహుల్ వంటి బ్యాటరు, రిషబ్ పంత్ వంటి బ్యాటరు వీళ్ళు ఫారెన్ కండిషన్స్లోనే అద్భుతంగా ఆడగలుగుతారు. అట్లాంటిది ఇక్కడ మన హోమ్ అడ్వాంటేజ్ తీసుకుంటే ఎంత బాగుండేది. ఖచ్చితంగా సౌత్ ఆఫ్రికా మీద ఇండియా గెలవాల్సిన మ్యాచే. చేజేతులారా పిచ్ వల్లనే టీమిండియా ఓడిపోయింది అని అయితే అందరూ బిలీవ్ చేస్తున్నారు, ఒక్క గంభీర్ తప్ప. గంభీర్ బిలీవ్ చేసినప్పటికీ కూడా గాంభీర్యంగా మేకపోతు గాంభీర్యం ప్రదర్శిస్తున్నాడు తప్పితే తనకు కూడా తెలుసు. ఇక అన్నిటికీ మించి సరే గంభీర్ని క్రిటిసైజ్ చేయాలన్న ఉద్దేశం కాదు కదని, అతను ఆస్ట్రేలియాలో ఓడిఐ సిరీస్ గురించి మాట్లాడినప్పుడు, అంటే ఆస్ట్రేలియాలో జరిగిన విషయం చెప్తున్నాను, సిరీస్ ఓడిపోయిన తర్వాత ఇండివిజువల్ పర్ఫార్మెన్స్ గురించి మాట్లాడుతూ, అంటే రోహిత్ శర్మ కంబ్యాక్ అయి బాగా ఆడాడు కదా, కోహ్లీ కూడా మ్యాచ్లో చివరి మ్యాచ్లో బాగా ఆడాడు కదా, 3 ఓడిఐ మ్యాచెస్ సిరీస్ గురించి అడిగినప్పుడు మ్యాచ్ ఓడిపోయిన మ్యాచ్ గురించి నేను అందులో ఎవరు పర్ఫామ్ చేసినా కూడా వాళ్ళ గురించి మాట్లాడను, ఇండివిజువల్ పర్ఫార్మెన్సెస్ గురించి మాట్లాడను నేను ఎప్పుడు కూడా అని చెప్పాడు. అంటే రోహిత్ శర్మ, కోహ్లీ పేర్లు తీయలేదు అప్పుడు, వాళ్ళ పేర్లు తీయడం ఇష్టం లేకనే తీయలేదా? మరి ఇప్పుడైతే ఇది కూడా మ్యాచ్ ఓడిపోయాము, ఈ మ్యాచ్లో వాషింగ్టన్ సుందర్ పేరు తీశాడు. అంటే నేను వాషింగ్టన్ సుందర్ని కానీ వీళ్ళని కానీ తప్పు పట్టే ఉద్దేశం కాదు. సో వాళ్ళు ఆడారు కదా, వాళ్ళు బాగానే ఆడారు, వాషింగ్టన్ సుందర్ ఆడారు, ఇంకో ప్లేయర్ ఆడాడు బాగానే అని చెప్పాడు. ఓకే, నువ్వు ఇట్లా ప్లేయర్స్ ఓడిపోయిన మ్యాచ్లో కూడా ప్లేయర్స్ ఆడినప్పుడు వాళ్ళు అప్రిషియేట్ చేయాలి, వాళ్ళ పేరు తీయాలి. ప్రెస్ మీట్లలో కానీ ప్రెస్ కాన్ఫరెన్స్లో ఉన్నప్పుడు వాళ్ళ పేరు తీస్తే వచ్చే నష్టమేం లేదు. కానీ రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ పేర్లు తీయని గంభీర్ ఇప్పుడైతే తీశాడు. అంటే తను అప్పుడు చెప్పిన మాటకి ఇప్పుడు చెప్పిన మాటకైతే పొందన లేదు. అంటే లాస్ట్ టైము రోహిత్ది కోహ్లీది పేరు తీయడం అయితే, పేరు తీయకపోవడం అయితే నాకు అంతగా బాగా అనిపించలేదు. ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ 2 ఫార్మాట్లలో రిటైర్ అయ్యారు. రిటైర్ అయ్యి వాళ్ళకు మ్యాచ్ ప్రాక్టీస్ లేదు. మ్యాచ్ ప్రాక్టీస్ లేకుండా కూడా సరే వాళ్ళు ఓడిఐలో ఆడుతున్నారు, కెరియర్ క్లైమాక్స్లో ఉంది వాళ్ళది, ఇంకెన్ని మ్యాచ్లు ఆడతారో తెలియదు, అది వాళ్ళ ఇష్టము. సో అట్లాంటి టైంలో వాళ్ళు ఒక మంచిగా ఆడినప్పుడు, వాళ్ళ పర్ఫార్మెన్స్ బాగా ఉన్నప్పుడు దాన్ని మనం అప్రిషియేట్ చేయాల్సింది కదా. ఇప్పుడు వీళ్ళ విషయంలో పొగుడుతున్నదే, వీళ్ళ విషయంలో వీళ్ళ గురించి మాట్లాడుతున్నదే, ఆ లెజెండ్స్ విషయంలో ఎందుకు మాట్లాడలేకపోయాడు అన్నది నా క్వశ్చన్. సో మొత్తానికైతే మ్యాచ్ అయితే ఓడిపోయారు. మ్యాచ్ ఓటమికి పిచ్చే కారణము, స్పిన్నే కారణము. అనవసరంగా ఓవర్గా ఎస్టిమేషన్ వేసుకొని మనమైతే బోర్ల పడ్డాము. గత సిరీస్ ఫలితాల నుంచి కూడా మనమైతే ఏం నేర్చుకోలేకపోతున్నాము.
ఇంగ్లాండ్ వచ్చింది, ఇంగ్లాండ్ స్పిన్నర్లు వికెట్లు తీశారు, న్యూజిలాండ్ స్పిన్నర్లు వికెట్లు తీశారు. సరే, టర్నింగ్ పిచ్ అడిగావు, బాగానే ఉంది. మరి టర్నింగ్ పిచ్ అడిగినప్పుడు రీసెంట్ పర్ఫార్మెన్స్ ఎలా ఉంది మన బ్యాటర్లది? అంటే ప్రత్యర్థి స్పిన్నర్లు ఎంత చెలరేగిపోతారు ఇట్లాంటి స్పిన్ ట్రాక్ల పైన, వాళ్ళు చాలా ప్రిపేర్డ్గా ఉన్నారు అన్నది మనం గమనించలేకపోవడం కూడా చాలా చాలా దెబ్బతీసిందని చెప్పొచ్చు. అప్పుడెప్పుడో ఇంగ్లాండ్ ఇండియాకి వచ్చింది, మీకు గుర్తుండే ఉంటుంది. 5 టెస్ట్ మ్యాచ్ సిరీస్ ఆడింది ఇంగ్లాండ్, అది ఇండియా గెలిచింది అఫ్ కోర్స్. కానీ అప్పుడు ఇంగ్లాండ్ స్పిన్నర్లు అద్భుతంగా బౌలింగ్ చేశారు, వికెట్ల మీద వికెట్లు తీశారు టీమిండియా బ్యాటర్లని. ఆ తర్వాత న్యూజిలాండ్ వచ్చింది, న్యూజిలాండ్ అయితే 3-0తో కొట్టిపోయింది ఇండియాని, ఇండియాలో, అది కూడా స్పిన్నర్లు. సో మరి అయినప్పటికీ కూడా మరి మన టీం మేనేజ్మెంట్కి అర్థం కావట్లేదా, ఎవరికి అర్థం కావట్లేదు? స్పిన్ విషయంలో వీళ్ళు ఎక్కడ తడబడుతున్నారు అన్నది ఇంకా రెక్టిఫై చేసుకోలేకపోతే ఎలా? స్పిన్నే మన బలం అనుకునే వాళ్ళం ఒకప్పుడు. రాహుల్ ద్రావిడ్, సచిన్ టెండూల్కర్, వివిఎస్ లక్ష్మణ్, వీరేంద్ర సెహ్వాగ్, ఈవెన్ వీళ్ళందరూ కూడా స్వీప్ షాట్స్ ఆడేవాళ్ళు. సచిన్ టెండూల్కర్ ఆడేవాడు స్వీప్ షాట్స్, రాహుల్ ద్రావిడ్ ఆడేవాడు స్వీప్ షాట్స్, అండ్ వివిఎస్ లక్ష్మణ్, చాలామంది స్వీప్ షాట్స్ ఆడేవాళ్ళు. ఇప్పుడున్న వాళ్ళలో కనీసం ఏ ఒక్కరు కూడా స్వీప్ షాట్స్ అయితే ఆడట్లేదు. మనం దీని గురించి గతంలో కూడా ఒకసారి మాట్లాడుకున్నాము. ఇంగ్లాండ్ ఇండియా టూర్కి వచ్చినప్పుడు బెన్ డకెట్ కానివ్వండి, జో రూట్ కానివ్వండి, వీళ్ళంతా కూడా స్వీపులు, రివర్స్ స్వీపులు కూడా ఆడారు, అద్భుతంగా ఆడారు. కానీ ఇండియా బ్యాటర్లు అయితే రివర్స్ స్వీప్లో మాట దేవుడెరుగు, స్వీప్ షాట్స్ ఆడటమే కరువైపోయింది. సో స్పిన్ బౌలర్లను ఫేస్ చేసేటప్పుడు అది చాలా చాలా ప్రధాన అస్త్రం అని ప్రతి ఒక్కరు చెప్తూ ఉంటారు. సో మరి అది లేదు. సో అంటే పిచ్కి అనుకూలంగా మన వాళ్ళు స్పిన్ ఆడటంలో సమర్థవంతంగా ఉన్నారా లేరా అని అంచనా వేయడంలో టీమిండియా అయితే విఫలమైందని చెప్పొచ్చు.